విజయవాడ కేపీ నగర్లోని స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి నారాయణ పాల్గొన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar I A S, Swachhandhra corporation chairman Pattabhiram, M D Anil Kumar Reddy, MEPMA M D Tej Bharat, V M C commissioner Dhyanachandra, స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు. మహిళా యువతలతో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీలో మంత్రి నారాయణ ఎలక్ట్రిక్ బైక్ నడిపి కేపీనగర్ పార్కులో రోడ్లను శుభ్రం చేశారు. స్వచ్ఛతా హి సేవ బ్రోచర్ను ఆవిష్కరించారు. మంత్రి వ్యాఖ్యానం ప్రకారం ఈ కార్యక్రమం ద్వారా గాంధీ జయంతి వరకు ప్రజల భాగస్వామ్యంతో అనేక కార్యక్రమాలు చేపట్టబడ్డాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యం పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కలిగించడం. ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి అని మంత్రి పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో సీఎం చంద్రబాబు స్వయంగా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. అక్టోబర్ రెండు నుండి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్లాస్టిక్ నిషేధం అమలు అవుతుంది. గత ప్రభుత్వ కాలంలో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలిన ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఎనభై మూడు లక్షల టన్నుల చెత్తను పూర్తిగా తొలగించామని మంత్రి తెలిపారు. అలాగే త్వరలో కొత్తగా మరో ఆరు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని డంపింగ్ యార్డ్ రహితంగా మార్చాలని ప్రభుత్వ లక్ష్యం పెట్టుకుంది. అమృత్ పథకం ద్వారా ప్రతి మున్సిపాలిటీలో ప్రతి ఇంటిని స్వచ్ఛమైన తాగునీరు అందజేస్తామని మంత్రి తెలిపారు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందజేస్తామని మంత్రి చెప్పారు.
అటు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు, మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్వచ్ఛాంధ్ర ఎండి గారు, మరియు ఎండి మెప్మా, మరియు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ధ్యాన్చంద్ మరియు పుర ప్రముఖుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పదహారు రోజుల పాటు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ, అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి వరకు యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరిగేటట్టుగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ దీని మీద ఒక బహిరంగ సభలాగా జరిగేటట్టుగా యాక్చువల్గా ఈ కార్యక్రమాల్ని దిశానిర్దేశించారు. దాంట్లో భాగంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అయింది. దీనికి పార్టిసిపేషన్ అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ అవేర్నెస్ రావాలి, ఇది ఒక ప్రభుత్వం ఒకటే చేస్తే సాధించలేము, ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తో మాత్రమే చేయగలమని ఆయన ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు స్పెండ్ చేస్తున్నారు.
వారికి ఉన్న టైంలో ప్రతి నెల మూడవ శనివారం ఒకరోజు దీనికోసం స్పెండ్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి పోవటం, అక్కడ ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమంలో పాల్గొనటం, ప్రజలకు అవేర్నెస్ కలిగి చేస్తున్నారు. దాన్ని బట్టి మనం అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే, ఒక ముఖ్యమంత్రి నెలకు ఒకరోజు స్పెండ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనందరం దీంట్లో పార్టిసిపేట్ కావాలా. చేసినప్పుడే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలం. ఈరోజు కొన్ని కంట్రీస్ తీసుకోండి, జపాన్. జపాన్లో ఎక్కడ ఒక చిన్న కాగితం కూడా చూడలేరు. వాళ్ళు యాక్చువల్గా ఏదన్నా ప్లాస్టిక్ కానీ ఏదైనా తినేసినవి కానీ కాగితాలు ప్లాస్టిక్స్ ఉంటే కారు దిగి ఇంట్లో పోయేటప్పుడు వాడు కోట్లు వేసుకొని తీసుకుపోయి డస్ట్బిన్లో వేస్తారు. సింగపూర్లో ఎక్కడ ఒక చిన్న కాగితం కూడా చూడలేరు. కారణం ఏంటంటే ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది. వాళ్ళ ప్రజల్లో అవేర్నెస్, ఎందుకంటే ఇది ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవేర్నెస్తోనే నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలమని దాంతో అందుకనే మన ప్రధానమంత్రి కానీ మన ముఖ్యమంత్రి కానీ దీనికి హై ప్రయారిటీ ఇస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషను చైర్మన్ గారికి, వాళ్ళ ఎండీకి, వాళ్ళ అధికారులకి, అదేవిధంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ భరత్ గారికి, మరియు ఇక్కడ లోకల్ యొక్క కార్పొరేటర్లకి, మరియు మున్సిపల్ కమిషనర్ ప్రత్యేకంగా ధ్యానచంద్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని నూటికి నూరు రూపాయలు చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.